కొంతమందికి అరుదుగా వింత రోగాలు వస్తుంటాయి. వాటికి చికిత్స కానీ మందులు కానీ ఉండవు. అలాంటప్పుడు తలరాత ఎలా ఉంటే అలా జరుగుతుందని అనుకోవడం తప్ప మనమేం చేయలేం. అలాంటి ఒక వింత రోగం ఓ యువకుడికి వచ్చింది. ఇతని పేరు లియాన్ డెడ్ బిషేర్. ఉండేది బ్రిటన్లో. ఇతనికి ఆ వింత వ్యాధి పుట్టుకతో వచ్చింది. ఒక్క క్షణం నిద్రపోయినా వ్యక్తి చనిపోతారు. ఇదే ఆ వ్యాధి యొక్క గొప్ప లక్షణం. ఇదే అతనికి ఉన్న అతిపెద్ద వ్యాధి. దీనికి చికిత్స లేదు, మందులు లేనే లేవు. ఈ వ్యాధి పేరు ఆప్సీ హైపోవెంటిలేషన్ సిండ్రోమ్. ఈ వ్యాధి ఉన్నవారు పొరపాటున నిద్రపోతే ఊపిరి ఆగిపోతుంది. నిద్రాను స్థితిలో ఉంటే వారి ఊపిరితిత్తులు కూడా విశ్రాంతి తీసుకుంటాయట. దీంతో వారు నిద్రలోకి జారుకున్న వెంటనే శ్వాస తీసుకోవడం ఆగిపోతుంది. దీంతో ప్రాణాలు కోల్పోయే ప్రమాదం ఎక్కువ శాతం ఉంటుంది. ఈ వ్యాధి ఉన్నవారు ప్రపంచవ్యాప్తంగా కేవలం 1500 మంది మాత్రమే ఉన్నారట. ఇంత తీవ్రమైన అరుదైన వ్యాధి లియాన్కు పుట్టుకతోనే వచ్చింది. దీంతో పుట్టగానే 6 వారాలకు మించి బతకడని డాక్టర్లు తేల్చి చెప్పారు. తమ బిడ్డ మరణించకూడదని భావించిన వారి తల్లిదండ్రులు కొన్ని ప్రత్యేక ఏర్పాట్లు చేసుకున్నారు. లియాన్ నిద్రపోయినా అతని ఊపిరితిత్తులు ఆగిపోకుండా పనిచేసేలా ఏర్పాట్లు చేశారు. 6 వారాలు మించి బతకడు అన్న లియాన్ 18 ఏళ్లుగా ఎలాంటి సమస్య లేకుండా బతికేస్తూ మృత్యువుని ఓడిస్తూనే ఉన్నాడు. అతని కోసం ప్రత్యేకంగా బెడ్రూమ్ని నిర్మించారు. అందులో లియాన్ నిద్రలోకి జారుకున్న తర్వాత కృత్రిమ శ్వాసను అందేలా ఏర్పాట్లు చేశారు లియాన్ తల్లిదండ్రులు. గుండె ద్వారా ఊపిరితిత్తులు ఆక్సిజన్ అందేలా చేశారు. అయితే లియాన్ నిద్రలోకి జారుకున్న తరువాత అనంతరం ఈ ప్రక్రియ ఒకరు చూసుకోవాల్సి ఉంటుంది. మనిషికి నిద్ర ఎంత అవసరమో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఒక పూట నిద్రపోకపోతే శరీరంలో చాలా మార్పులు వస్తుంటాయి. రోజుకు కనీసం 7 నుంచి 8 గంటలు నిద్రపోవాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. అలాగే మా merupu vartha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you viewers.